బాసు ఏం విరగదీస్తున్నా డాన్సు. తను సుప్రియ కదా, ఇక్కడుందేంటి? హే హే, సరే సరే.
హాయ్.
ఏంటి అప్పుడే హీరోయిన్ అయిపోయావా?
లేదు లేదు,
మరి మా బాస్తో డాన్స్ చేస్తున్నావు?
బతకడం కోసం డాన్స్ అసిస్టెంట్ అయ్యాను.
డాన్స్ అసిస్టెంటా అంటే?
చూడు, అక్కడ డాన్స్ చేస్తున్నారే ఆయన మా డాన్స్ మాస్టర్.
ఓ
నుంచుని తలూపుతున్నాడే అతను నాలాగే డాన్స్ అసిస్టెంట్. కుర్చీలో కూర్చుని చూడు, ఆమె ఈ సినిమా హీరోయిన్.
అవునా?
మాస్టర్ గారు ముందు మాకు స్టెప్స్ వేసి చూపిస్తారా, అవి వాళ్ళకి నేర్పిస్తాం అంతే.
అయితే ఈసారి నువ్వు మా బాస్తో డాన్స్ చేసేటప్పుడు మా బలరాం దగ్గర సూపర్ కథ ఉంది, ఒకసారి వినమని చెప్పవా?
ఇంకా నయ్యం, నా ఉద్యోగం పోతుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం
ఈ నాగు మేనేజర్ కి ఎక్స్ట్రాలు ఎక్కువ నీరా, రోజు మీటర్ చెక్ చేస్తున్నాడు.
అవునన్నా,
హీరో గారి దగ్గర టైం చూసుకొని దెబ్బ కొట్టాలండి.
నువ్వు ఇక్కడే.
కరెక్ట్ అన్నా.
Hello sir.
నువ్వు డాన్స్ చేస్తుంటావు కదా?
అవును సార్. సార్, మీరు నాకు చిన్న హెల్ప్ చేయాలి.
ఏంటది? రే నువ్వు భద్రా, మన కలుద్దాం.
మరేమో తను బలరామ్ అని నా ఫ్రెండ్.
సార్?
రా, నమస్తే చెప్పు.
నమస్తే నమస్తే.
నమస్తే అండి.
అది ఇతను కథ రాశాడు, దాన్ని హీరో గారికి చెప్పించారనుకోండి.
అవును సార్.
వామ్మో, హీరో గారికి నేను కదా?
Sir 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 please
sir ప్లీజ్ అండి,
ఆహా, నా వల్ల కాదు.
sir, ఇది ఒక్క హెల్ప్ చేయండి
ఆహా,
ఈ చిన్న హెల్ప్ చేయండి.
sir, please sir, please.
అమ్మమ్మ. సరే, నువ్వు ఇంతకు అడుగుతున్నావు కాబట్టి చెప్పిస్తారా.
Thanks అండి,
Thank you sir, thank you.
నువ్వు వెళ్ళు.
thanks అండి.
Bye Balaram, bye sir.
రావయ్యా, ఆ అమ్మాయి నాకు చెప్పింది కాబట్టి నేను నీ కథ హీరో గారికి చెప్పిస్తా. మరి నాకేంటి ఉపయోగం?
నేను పెద్ద డైరెక్టర్ అయిన తర్వాత మిమ్మల్ని డ్రైవర్గా పెట్టుకుంటాను సార్.
బాబుకు లేక బర్రె నేడుస్తుంటే కొడుకు శ్రీదేవి కావాలన్నాడంట. తింటానికి గతిలేదు నీకు, నువ్వు పెద్ద డైరెక్టర్ అయి నన్ను డ్రైవర్గా పెట్టుకుంటావా? పాపా.
సార్ అలా అనకండి సార్. పోనీ మీకు ఏం కావాలో చెప్పండి.
సరే, నాకు 5,000 ఇప్పించవయ్యా.
5,000 5,000 ఎలా తేగలను మీరే చెప్పండి సార్.
ఎందుకు ఎట్లా వస్తావు? వదిలేదా? సరే, నాకేమిస్తావు చెప్పు.
అది ఓ 200 ఇచ్చుకోగలను సార్.
అడుక్కునేవాడు అనుకుంటున్నావా?
సార్ అబ్బే సార్ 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 ఆగండి సార్.
బిచ్చం వేస్తావా? పోయ్ బాబు,
సార్ సార్ లేదండి సార్, అంతకంటే ఇచ్చుకోలేను సార్.
ఇది నాకే సంబంధం.
మీరే కొంచెం ఎలాగైనా
సరే, ఇంత బతిమలాడుతున్నావు కాబట్టి ఇప్పుడు 500, మిగతా 4,500 అక్కడ కథ ఓకే నాకు.
సార్. నమస్కారం సేటు,
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ
All the best,
thank you.
మంగళం.
వెళ్ళొస్తానండి.
all the best.
Thanks రా. ఓకే ఓకే, వస్తాను రా.
బాగా చెప్పురా. ఏంటబ్బీళ్ళు ఇంకా రాలేదు?
నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే, రండి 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 రండి. తెచ్చారా?
తెచ్చానండి,
ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి. నువ్వు బయట రే, నువ్వు జావ్.
ఇదిగోండి సార్.
ఇక్కడ సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి.
సంతకమా?
అవును సార్, రసీదు మీద సంతకం ఉంటే ప్రూఫ్ అనేది ఉంటుంది.
నువ్వు ఉండరా బాబు, నువ్వు కూర్చోవయ్యా. సార్ సార్ తప్పైపోయిందండి, ఏమనుకోద్దండి, మా వాడికని తెలియదండి. నువ్వు ఆగరా.
సంతకం కావాలి, సంతకం.
అవును సార్, ప్రూఫ్ కోసం.
హీరోని కలవటం మాటలు అనుకున్నారా? సంతకం కావాలండి, సంతకం ఇచ్చేయ్.
సార్, ఈ రోజు పని అయిపోతుంది కదండి. మా అమ్మ గాజుల మీద డబ్బులు తెచ్చానండి.
ఈ సెంటిమెంట్ డైలాగులు మాకెందుకే, రోజు చూస్తానంటావు నువ్వురా. రే ఓ పూల చక్క వాళ్ళ అందరు నైపుజానా రే, ఓ డేంజర్ ఆద్మీ.
సార్, ఈ రోజు చాలా మంచి ముహూర్తం అండి. ఈ ముహూర్తానికి ఖర్చు చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారండి. సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది సార్.
ఇక్కడ నుంచో, వస్తా కదా.
అలాగే ఉంటాను.
ఆ తూ బయట జావో. నీ అబ్బా, నీ ఒత్తికి దీపాల రోజు నీ పట్టిస్తారే, హిట్టు కొట్టబోతాం, అప్పుడు నీ సంగతి చెప్తాం. బయట.
సార్ సార్ వెళ్దామా? కలుద్దామా సార్?
ఉండవయ్యా, ఊరికే నచ్చబెట్టమాక. ఆయన మంచి మూడు చూసుకొని చెప్పని. ఉండా. ఇదిగో
సార్,
లోపల మూడు బాల ఇలా కుదిరేటట్లేదయా.
సార్.
నువ్వేం కంగారు పడుకో, ఇవాళ హీరో గారు అవుట్డోర్ వెళ్తున్నారు, ఓ నెల రోజులు వచ్చేస్తారు, రాగానే చెప్పించేస్తా.
అమ్మో, నెల రోజుల కష్టం అండి. నేను వచ్చేప్పటికే 6 నెలలైంది. నేను ఎప్పుడు కథ చెప్పాలి, ఎప్పుడు సినిమా తీయాలి, లేట్ అయిపోతుందండి. నేను వచ్చే దీపావళికి సినిమా రిలీజ్ చేయాలి సార్.
ఏందే, రేపు దీపావళికా?
అవును సార్.
ఆహా, నీకేనా మెంటల్ అయిందా?
సార్, ఈ రోజు ఎలాగైనా కథ చెప్పాలండి.
ఏందా మొండోళ్ళ మాట్లాడతావు?
సార్, మీరేమైనా అనుకోండి, ఈ ముహూర్తానికి కథ చెప్తే సినిమా సూపర్ హిట్ అండి.
ఏందయ్యా సూపర్ హిట్? లోపల మూడు బాలేదురా మగడా అంటే.
సార్, నా కథ విన్నాడంటే నా సామి రంగా లేని మూడు వచ్చేస్తండి.
నీ బొచ్చు బాబు, నా కర్మగాలి, నా బుద్ధి తక్కువై నీలాంటి మెంటల్ కొడితే పెట్టుకో. ఇదిగో నీ డబ్బులు.
డబ్బులు వాడికి కావాలండి. నేను కథ చెప్పే కదులుతాను ఇక్కడ నుంచి.
నువ్వు కట్ చెప్పాలంతే కదా, నువ్వు పెద్దగా మాట్లాడకయ్యా. నువ్వు ఇట్రా. ఇదిగో ఒక నెల రోజులు ఓపిక పట్టు.
నెల రోజుల?
అయ్యో
నేను కథ చెప్పండి ఎక్కడి నుంచి కథను. నేను ఈ ముహూర్తానికి కథ చెప్తాను.
ఏమైందిరా?
నేను కథ చెప్పండి ఎక్కడి నుంచి కథను. నేను రాను. సార్, హీరో గారు, సతీష్ బాబు గారు, బయటికి రావాలి. నేను కథ చెప్పండి ఎక్కడి నుంచి కదలను. సార్, సార్.
ఎవరు వీళ్ళిద్దరు?
ఇడు ఇడు గోడ దూకొచ్చాడు సార్.
అబద్ధం సార్, బాస్ దగ్గర కథ చెప్పిస్తానని చెప్పి 500 తీసుకున్నాను సార్.
మీ మీద ఒట్టు. కావాలంటే అడగండి.
తెలుగు సార్, తెలుగులో మాట్లాడుతున్నాడు సార్.
ఇప్పటి వరకు తెలుగు రానట్టే వాడు బాసోట్టు బాసోట్టు అని హిందీలో మాట్లాడారు సార్. అడగండి సార్. ఎలా సార్ మాట్లాడతాను నేను? కాదు సార్, వీడు అబద్ధం ఆడతారు సార్. సార్, లేదు సార్, వీడు అబద్ధం ఆడుతున్నాడు సార్.
సార్, మేము పల్లెటూరులో మేము అబద్ధాలు ఆడాం సార్. తల్లి తోడు సార్, అమ్మ గాజులు 500 ఇచ్చాను సార్. 6 గాజులతో వచ్చాను సార్. చివరికి ఒకే ఒక గాజు మిగిలింది సార్. సార్, మేము అబద్ధాలు ఆడాం సార్.
అవును సార్.
కాదు సార్, వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్. వీళ్ళు మాట నమ్మకండి సార్. సార్, వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్. సార్, వీళ్ళు అబద్ధాలు ఆడతారు సార్.
ఆపండి, ఆపండి. ఇప్పుడేంటయ్యా, నువ్వు కథ చెప్పాలి అంతే కదా?
అవును సార్.
లోపల రా.
లోపలికా?
బాబాయ్, నువ్వు లోపల రా. ఒరే డ్రైవర్ గా, నీ సంగతి రాజు చూద్దాం.
మీ మీద సార్, మీరంటే నాకు ఎంత అభిమానం సార్.
ఎవడు బాబాయ్ ఆడు? ఆడి దగ్గర కదనమంటావు?
బాబాయ్, ఎవరి దగ్గర ఏ విషయం ఉంటుందో ఎవడికి తెలుసు? ముందు వాడిని కథ మొదలు పెట్టిని.
సార్.
నువ్వేంటే దిక్కులు చూస్తావు?
వస్తున్నాను.
రా. రా. కూర్చో బాబాయ్. అదా కూర్చో.
సార్, నేను ఆయన ఫ్యాన్ అండి. ఆయన పక్కన అలా కూర్చుంటానండి, కింద కూర్చుంటాను సార్.
సర్లే, మొదలుపెట్టు.
ఓం శ్రీ ఆంజనేయ నమః. సార్, ఇప్పుడు ఎత్తంగానే.
ఎత్తంగానేనా? ఏంటి ఎత్తేది?
తెర సార్. మా ఊళ్ళో బొమ్మ వేసే ముందు తెరెత్తుతారు కదండి, అదే సార్.
నువ్వు ఎవరి దగ్గర పనిచేసావు?
డైరెక్టర్ నాగేశ్వరరావు గారి దగ్గరండి.
నాగేశ్వరరావు గారి దగ్గర. బాబాయ్,
హలో, ఎవరు?
నమస్తే సార్. నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నానండి.
నమస్తే సంతోష్, బాగున్నావయ్యా?
బాగానే ఉన్నాను సార్. ఏం లేదు సార్, మీ దగ్గర ఏయ్ నీ పేరేంటయ్యా?
బలరామ్ అండి.
బలరామన్ ఎవరన్నా పనిచేశారండి?
బలరామన్ మన దగ్గర ఉన్న పనిచేశారంటయ్యా?
బలరామా? ఆడే సార్, చేరగానే డైరెక్టర్ అయిపోతానన్నాడే.
ఆడు చాలా అతికాళ్ళయ్యా. అసలు ఇలాంటి వాళ్ళ వల్లే ఇండస్ట్రీలో సర్వనాశనం అయిపోతుంది. ఇవాళ చేరాడనుకో, రేపు మార్నింగ్ కల్లా డైరెక్టర్ అయిపోదాం అనుకుంటాడు. Over ambitious fellow. అలాంటి వెధవల్ని దగ్గర చేరనిమాక.
అలాగే సార్, thank you sir.
అర్థమైంది అర్థమైంది.
నా గురించి బాగా చెప్పారా సార్?
ఆయన దగ్గర ఎన్ని రోజులు పనిచేసావయ్యా?
3 నెలలు పనిచేశానండి.
3 నెలల?
అవునండి.
3 నెలలు పనిచేసి సినిమా ఎటు తెస్తావయ్యా?
ముందు కథ వినండి సార్. కథ చెప్పే పద్ధతిలో మీకే తెలిసిపోతుంది కదండి బాగా చేయగలను లేదో.
కథ బాగా చెప్పొచ్చు, కానీ సినిమా సరిగ్గా తీయపోతే అసలు ఎక్స్పీరియన్స్ లేకుండా ఎట్ట తీస్తావా?
ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా మణిరత్నం, రామ్ గోపాల్ వర్మ సినిమాలు తెలియదా? సూపర్ హిట్లు కొట్టలేదా?
వాళ్ళు రామ్ గోపాల్ వర్మ, మణిరత్నములు, వాళ్ళతో నీకు పోలికేంటి?
ఇప్పుడు వాళ్ళకి పేరు వచ్చింది కానీ ఒకప్పుడు వాళ్ళు కూడా నాలాంటి బలరాంలే కదండి.
ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నావు? అసలు నీకేం చేశాను? ఒక సినిమా కూడా తీయకుండా?
అసలు సినిమాలు తీసే వాళ్ళకంటే చూసే వాళ్ళకే ఎక్కువ తెలుసు సార్. సార్ సార్ కథ వినండి సార్, కథ వినండి సార్, కాళ్ళు పట్టుకుంటాను.
నేను చేయనయ్యా. ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళతో సినిమా చేసేది ఫ్లాప్ అయితే నా భవిష్యత్ ఏమవుద్ది?
మీ 8 సినిమాలు వరుస హిట్లు, 9ది అట్టర్ ఫ్లాప్ అయింది. మీ భవిష్యత్తుకి ఏమన్నా తేడా వచ్చిందా సార్? సినిమాలు చేస్తూనే ఉన్నారు కదా సార్.
ఎవరు చెప్పారా నీకు? ఎవరు చెప్పారా నీకు ఆ సినిమా ఫ్లాప్ అని? 136 సెంటర్లో 50 రోజులు ఆడింది తెలుసా? అదొక కొత్త రికార్డు.
ఎక్కడ ఆడింది సార్? ఆడిచ్చారు. అయినా మీరు ఇలాంటి చెంచగాళ్ళని నమ్మద్దు సార్, మేము మీ ఫ్యాన్స్, నిజమే చెప్తామండి.
ఏంట్రా తొక్కలో ఫ్యాన్స్?
వద్దు సార్, ఫ్యాన్స్ ఏమనొద్దు సార్. మీ సినిమా రిలీజ్ అయితే కటౌట్లు కట్టేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీ సినిమా హిట్ అయితే కాల్ ఎగరేసుకుని తిరిగేది ఈ ఫ్యాన్సే సార్. మీ సినిమా ఫ్లాప్ అయితే అవమానంతో తలదించుకునేది ఈ తొక్కలో ఫ్యాన్సే సార్. మీకేంటి సార్ హీరోలు హైదరాబాద్ లో హ్యాపీగా తిరుగుతుంటారు, మేమే బయట మొహం చూపించుకోలేక ఇంట్లో దాక్కుంటారు సార్ ఈ తొక్కలో ఫ్యాన్స్. సార్ అసలు మీ సినిమా అట్టర్ ఫ్లాప్ సార్.
బాబాయ్ నువ్వు అప్సెట్ అవ్వకు. నువ్వు చెప్పే కదా మేము వినాం, బయటికి వెళ్ళు.
సార్ మీరు వినకపోతే నాకు భవిష్యత్తు లేదండి. మీతో సినిమా తీసి వచ్చే దీపావళికి రిలీజ్ చేస్తానని శపథం చేసి వచ్చానండి. అదే కనుక జరగకపోతే ఇది తాగి చచ్చిపోవడం తప్పితే వేరే గతి లేదు సార్.
ఏంటి ఇదో టైపు డ్రామానా? అంటే నువ్వు చెప్పే కథ మేము వినకపోతే ఇది తాగి చచ్చి మమ్మల్ని పోలీసులు పట్టించి బొక్కలు దించాలని నీ ఎదవ ఐడియా.
అయ్యో కాదు సార్.
ఇదో టైప్ బెదిరింపా?
మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తానండి, జరగబోయే నిజం చెప్తున్నాను అంతే. ఒకవేళ మీరే కనుక నా సినిమా చేయకపోతే నాకు చావు తప్ప వేరే గత్యంతరం లేదు సార్.
చావరా చావు, దరిద్రం వదిలిపోద్ది.
సార్ సార్ అది కాదు సార్.
ఒరేయ్ ఎక్కడ తెచ్చారా? వీడిని బయటికి లాకెళ్ళండి, ఇటు చావండి రా, వీడిని లాకెళ్ళండి బయటికి.
సార్ సార్ నేను సార్ సార్ ఒక్కసారి నా కథ వినండి, మీ అన్యాయం అయిపోతానండి. అయ్యా అయ్యా ఒక్కసారి నా కథ వినయ్యా, ఒక్కసారి నా కథ వినయ్యా, చాలా బాగుంటుంది అయ్యా. అయ్యా మీకోసం తయారు చేశానయ్యా. అయ్యా ఒక్కసారి నా కథ వినయ్యా. అమ్మా.
లాగేయండి బయటికి.